కాకినాడ మెక్లరిన్ హై స్కూల్ గ్రౌండ్లో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన జరగనున్న క్రిస్మస్ పండుగను జయప్రదం చేయాలని CYF ఇంటర్నేషనల్ డైరెక్టర్ BHV మూర్తిరాజు కోరారు. ఈ సందర్భంగా CYF ఇంటర్నేషనల్ డైరెక్టర్ మూర్తిబాబు మాట్లాడుతూ, క్రిస్మస్ ను పురస్కరించుకుని డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన కాకినాడ మెక్లరిన్ హై స్కూల్ గ్రౌండ్ లో శక్తివంతమైన ఆరాధన, cake cutting, choreography, greetings, Christmas సందేశానికి తప్పక హాజరు కావాలని, కాకినాడ పరిసర ప్రాంత ప్రజల కుటుంబాలతో వచ్చి ప్రభువులో పరవశించండి అంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ జాన్ బేజ్రాజ్ పాల్గొంటారని, అందరూ ఆహ్వానితులేనని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు, కాకినాడ పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు Happy Christmas. This is the reason for the season, that is Christmas. సంఘాలలో, కుటుంబాలలో క్రిస్మస్ కాంతులు వెలుగుతున్నాయి. పట్టణంలో కూడా ఈ సందడి ఉండాలని ఇరవై ఒకటవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి క్రిస్మస్ సంగీతాన్ని ఏర్పాటు చేశాం. ప్రఖ్యాత సువార్త గాయకులు, ఒక్క పాట రిలీజ్ చేస్తే ముప్పై లక్షల మంది ఆదరించిన జాన్ జబరాజ్ గారు కాకినాడ విచ్చేస్తున్నారు. ఇంత ప్రఖ్యాత సువార్త గాయకులు కాకినాడ విచ్చేస్తుంటే పట్టణ ప్రజల్లో ఎంతో ఆనందం, సంతోషం. మీ అందరూ ఆనందించాలని మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్ని ఏర్పాటు చేశాం. మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్లో ఆదివారం ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ మీ అందరి కొరకు కాకినాడ క్రిస్మస్ పండుగను ఏర్పాటు చేశాం. కుటుంబాలతో, స్నేహితులతో, సంఘాలతో వచ్చి దైవ దీవెనలు పొందాలని కోరుతున్నాం. ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొనబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం? మీ అందరినీ ఆనందింప చేయడానికి అనేక కార్యక్రమ సుమారు రెండు వందల మందితో యునైటెడ్ క్వైర్, ఆయా సంఘాలకు చెందిన యవన బిడ్డలు కలిసి ఆరాధన చేయబోతున్నారు. ఇంత అద్భుతమైన దృశ్యాలు, అంబరాన్ని తాకనున్న క్రిస్మస్ సంబరానికి మిమ్ములను, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Christian youth fellowship CYF international ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ పండుగకి ప్రేమపూర్వక స్వాగతం, సుస్వాగతం.